తెలంగాణలో కాంగ్రెస్ పాలన అస్తవ్యస్తంగా కొనసాగుతుందన్నారు మాజీ మంత్రి పెద్దపల్లి బీఆర్ఎస్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్. సాగునీరు లేక రైతులు అష్టకష్టాలు పడుతుంటే కాంగ్రెస్ పాలకులు నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. ఇప్పటికైనా కాంగ్రెస్ పాలకులు స్పందించి రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. లేనిచో బీఆర్ఎస్ రైతుల పక్షాన నిలబడి కాంగ్రెస్ ప్రభుత్వం మెడలు వంచుతుందని హెచ్చరించారు. సాగునీరు లేక పంటలు ఎండిపై కుమిలిపోతున్న రైతన్నకు అండగా మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ సమర శంఖాన్ని పూరించారు. రైతులకు అండగా ఉన్నామంటూ పెద్దపల్లిలో 36 గంటల పాటు రైతు నిరసన దీక్షను చేపట్టారు. జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు కోరుకంటి చందర్, మాజీ MLA Dasari Manohar Reddy, ZP chairman Putta Madhu BRS శ్రేణులతో కలిసి దీక్ష పూనారు. ఎండిపోయిన వరి కొయ్యలు, మొక్కజొన్న చొప్పను తీసుకుని బీఆర్ఎస్ శ్రేణులు దీక్షా వేదిక వద్దకు తరలిరాగా శనివారం ఉదయం ప్రారంభమైన రైతు నిరసన దీక్ష ఆదివారం సాయంత్రం వరకు కొనసాగనుంది. కాంగ్రెస్ పాలనలో రైతులు అష్టకష్టాలు పడుతున్నారన్నారు బీఆర్ఎస్ అభ్యర్థి కొప్పుల. సమైక్య పాలనలోని పరిస్థితులు పునరావృతమవుతున్నాయని, నీరు, కరెంటు లేక వేలాది మంది రైతులు ఆత్మహత్యలకు పాల్పడే దారుణమైన పరిస్థితులు నెలకొన్నాయంటున్నారు. 60 సంవత్సరాలుగా ఈ ప్రాంత రైతులు అనుభవించిన బాధలు ఉండొద్దని స్వయం పాలనలో కేసీఆర్ సాగు, తాగునీటి రంగంతో పాటు కరెంటు వ్యవస్థపై ప్రత్యేక దృష్టిని సారించి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకున్నారన్నారు. సంక్షేమ కార్యక్రమాలు, రైతు సంక్షేమ కార్యక్రమాలతో రాష్ట్రం అభివృద్ధి దిశలో ముందుకు సాగుతున్న సమయంలో అధికార మార్పిడి జరిగి పరిస్థితి తలకిందులైందన్నారు. కాంగ్రెస్కు పరిపాలన చేతకాక, పాలనపై అవగాహన లేక 4 నెలల్లో రాష్ట్రాన్ని అస్తవ్యస్తం చేశారన్నారు. కాంగ్రెస్ నిర్లక్ష్యంతో సాగునీరు లేక రాష్ట్ర వ్యాప్తంగా 20 లక్షల ఎకరాల్లో పంటలు ఎండిపోయాయని లెక్కలు చెప్తున్నాయని, చాలామంది రైతులు పంట పొలాల్లో పశువులు వదిలిపెడుతున్న దృశ్యాలు కనిపిస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. అయినప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తుందని దుయ్యబట్టారు. పంటలు ఎండిపై దీనావస్థలో ఉన్న రైతులకు అండగా నిలిచేందుకే రైతు నిరసన దీక్ష చేపట్టామని, ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం దిగివచ్చి సాగునీటిని అందించి పంటలు కాపాడాలని డిమాండ్ చేశారు. ఎకరాకు 25,000 రూపాయలు నష్టపరిహారం చెల్లించాలన్నారు. రైతులకు న్యాయం జరిగేంత వరకు బీఆర్ఎస్ మీకు అండగా ఉండి పోరాటం చేస్తామన్నారు.
అస్తవ్యస్తమైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వ పాలన కొనసాగుతూ ఉంది. రాష్ట్రంలో ఏ ప్రాంతంలో చూసినా రైతుల యొక్క అష్ట కష్టాలు చూస్తుంటే గతంలో తెలంగాణ రాష్ట్రం రాకముందు ఏ పరిస్థితులు అయితే ఉండేనో నీళ్లు లేక, కరెంటు లేక లక్షల ఎకరాల్లో పంటలు ఎండిపోయి ఆనాడున్నటువంటి పరిస్థితులలో వేలాది మంది రైతులు ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితి ఏ విధంగానైతే ఉండేనో మళ్ళీ ఆ పరిస్థితులు ఇలా మనకు కనబడతా ఉన్నాయి. చాలా దారుణమైన పరిస్థితి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం వచ్చింది, నీళ్లు కానీ కరెంటు కానీ గత 60 సంవత్సరాలలో రైతులు అనుభవించినటువంటి ఏ బాధ కూడా ఉండొద్దనే ఉద్దేశంతో మన మాజీ ముఖ్యమంత్రి ఆనాటి ఉద్యమ నాయకులు కేసీఆర్ గారు ప్రధానంగా సాగునీటి రంగం పైన, తాగునీటి రంగం పైన, కరెంటు వ్యవస్థ పైన ప్రత్యేక దృష్టి సాధించి ఒక్క నిమిషం కూడా కరెంటు పోని పరిస్థితి.